హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీనివాస్ మడగల. ఈరోజు మన టాపిక్ బొప్పాయి. బొప్పాయిలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది శరీరంలో ఫ్రీ రాడికల్స్ డ్యామేజ్ను తగ్గిస్తుంది. ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. తద్వారా అనేక వ్యాధులను నివారిస్తుంది. బొప్పాయి పండులో ఉన్న విటమిన్లు మరెందులోనూ లేవంటున్నారు వైద్యులు. ఈ పండును ఆహారంగా తీసుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది అంటున్నారు. ఇందులో vitamin A, vitamin B, vitamin C, vitamin D తగు మోతాదులో ఉన్నాయి అంటున్నారు ఆరోగ్య నిపుణులు. మరి అవి ఏమిటో చూసేద్దామా మరి?
1. చర్మం కోసం బొప్పాయి రసం. చర్మం పిగ్మెంటేషన్ను తగ్గించడం, వృద్ధాప్య సంకేతాలలో ఆలస్యం, ఛాయను మెరుగుపరచడం మరియు మరెన్నో ఉన్నాయి. ఇందులో కెరోటినాయిడ్స్, పాపైన్ మరియు ఇతర యాంటీఆక్సిడెంట్లు వంటి పోషకాలు ఉన్నాయి. రసం యొక్క రోజువారీ వినియోగంతో బోలు ఎముకల వ్యాధిని నివారిస్తుంది. ఎముకల సాంద్రతను మెరుగుపరచడంలో సహాయపడుతుంది మరియు వయస్సు కారణంగా విరిగిపోకుండా చేస్తుంది. అధిక రక్తపోటు, అనారోగ్య గట్ లేదా గౌట్తో బాధపడుతున్న వ్యక్తులు లక్షణాలను ఉపశమనానికి జ్యూస్ తాగవచ్చు. పచ్చి బొప్పాయి రసం క్రమరహిత ప్రేగు కదలికలతో బాధపడుతున్న రోగులకు ప్రయోజనం చేకూరుస్తుంది. 2. రక్తంలో చక్కెరను నియంత్రిస్తుంది. బొప్పాయిలో ఉండే ఫైబర్ బ్లడ్ షుగర్ నియంత్రణలో సహాయపడుతుంది. ఇది ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. ఇది రక్తంలో చక్కెరను నియంత్రించడంలో చాలా సహాయపడుతుంది. 3. కడుపు నిండుగా ఉంటుంది. బొప్పాయిలో ఫైబర్ ఉంటుంది. ఇది గంటల వరకు కడుపు నిండుగా ఉంచుతుంది. దీని కారణంగా అతిగా తినాలనే కోరిక ఉండదు. బరువు పెరగడం లేదా ఉబ్బరం వంటి సమస్యలను నివారించడంలో కూడా ఇది సహాయపడుతుంది. 4. Vitamin C. బొప్పాయి పండు విటమిన్ సిలో సమృద్ధిగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. 5. పాల ఉత్పత్తులు. పాల ఉత్పత్తిలో బొప్పాయి కీలక పాత్ర పోషిస్తుంది. తల్లి వద్ద బిడ్డకు తగినన్ని పాలు లేనప్పుడు పాలు పెరగడానికి బొప్పాయి తినమని పెద్దవాళ్లు చెబుతుంటారు. ఇలాంటి సమయంలో బొప్పాయి ఎంతో మేలు చేస్తుంది. చాలామంది బాలింతలు మలబద్ధకం, గుండెల్లో మంటతో బాధపడుతుంటారు.
అలాంటి వారికి బొప్పాయి మంచి ఉపశమనం కలిగిస్తుంది. ఇది జీర్ణక్రియకు కూడా సహాయపడుతుంది. బొప్పాయిలో పొటాషియం, బీటా కెరోటిన్, విటమిన్లు ఏ, బి, సి పుష్కలంగా ఉన్నాయి. ఇవన్నీ శిశువుల నరాల అభివృద్ధికి దోహదం చేస్తాయి. 6. గుండెకు ప్రయోజనకరం. బొప్పాయిలో విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది మంచి కొలెస్ట్రాల్ స్థాయిని పెంచుతుంది. వాపును తగ్గించడంలో సహాయపడుతుంది. తద్వారా గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అందువల్ల బొప్పాయి తినడం ఆరోగ్యకరమైన గుండెకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. 7. చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. బొప్పాయిలో లైకోపీన్, విటమిన్ సి ఉన్నాయి. ఇది ఫ్రీ రాడికల్స్ డ్యామేజ్ని తగ్గిస్తుంది. అకాల వృద్ధాప్యాన్ని నివారిస్తుంది. డార్క్ స్పాట్స్తో పాటు ముడతలు, ఫైన్ లైన్లను తగ్గించడంలో కూడా ఇది చాలా సహాయపడుతుంది. ఫలితంగా మెరిసే ఆరోగ్యకరమైన చర్మం ఏర్పడుతుంది. 1. తల్లిపాలు ఇచ్చే సమయంలో బొప్పాయిని తీసుకుంటున్నప్పుడు మీ వైద్యుడిని సంప్రదించండి. 2. బొప్పాయి రక్తం గడ్డకట్టడాన్ని తగ్గిస్తుంది. కాబట్టి బొప్పాయిని యాంటీ ప్లేట్లెట్ మందులతో తీసుకునేటప్పుడు సాధారణంగా మీ వైద్యుడిని సంప్రదించడం మంచిది. 3. బొప్పాయి మీ రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. కాబట్టి సాధారణంగా బొప్పాయిని యాంటీ డయాబెటిక్ డ్రగ్స్ పాటు తీసుకుంటూ మీ వైద్యుడిని సంప్రదించడం మంచిది.
విన్నారు కదా బొప్పాయి పండు తినటం వల్ల ప్రయోజనాలు. మితంగా బొప్పాయి తినటం వలన ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువగానే ఉంటాయి. కానీ ఎక్కువ తీసుకోవడం వల్ల కొన్ని సమస్యలు కూడా తలెత్తవచ్చు. అందుకే ఏదైనా మితంగా తినాలి, అప్పుడే ఆరోగ్యంగా ఉంటాం. ముఖ్యంగా మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే మాత్రం వైద్యులను సంప్రదించాలి. ఆ వైద్యుల సూచనల మేరకు ఆహారం తీసుకోవాలి. Okay, bye bye.